అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో తెల్ల మచ్చల వ్యాధి లేదా ల్యూకోడర్మా లేదా విటిలిగో అని చెప్పబడేటువంటి చర్మానికి సంబంధించినటువంటి చర్మ వ్యాధి పీడితుల సంఖ్య రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతుంది. దీనికి కారణాలు కోకొల్లలు. ఏది ఏమైనప్పటికీ ఈ సమస్య వచ్చినప్పుడు చర్మంలో ఏం జరుగుతుందంటే చర్మానికి రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి ఈ యొక్క రంజక పదార్థం ఉత్పత్తి ఆ భాగంలో తగ్గిపోతుందన్నమాట. ఎప్పుడైతే చర్మానికి రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి రంజక పదార్థము ఏ చర్మ భాగంలో అయితే తగ్గిపోయిందో అప్పుడు మనకు తెల్లటి మచ్చలు, వైట్ ప్యాచెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి తంతు. ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు కొంతమందిలో ఏం జరుగుతుందంటే ఏదో కొద్దో గొప్ప కనిపించేసి దీర్ఘకాలం పాటు కూడా పెరగకుండా అలాగే ఉండేటువంటి పరిస్థితి కొంతమందిలో ఉంటుంది. కొంతమందికి కొన్నాళ్ల పాటు అలాగే ఉండేసి తర్వాత తర్వాత పెరగడం మొదలవుతుంటుంది. ఇంకొంతమందిలో ఈ యొక్క సమస్య చాలా త్వరగా స్టార్ట్ కావడమే, స్టార్ట్ అయినటువంటి వెంటనే కూడా త్వరగా పెరగడం మొదలైపోతుంది. అదేవిధంగా కొంతమందిలో మరి ఈ మచ్చలు కూడా క్రమక్రమంగా పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దీనివల్ల నొప్పి, పోటు, సలుపు, బాధ, మంట ఎలాంటి సమస్యలు ఉండవు. కానీ మరి కేవలము సౌందర్యపరంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య ఈ యొక్క సమస్య. కాబట్టి మరి ఈ యొక్క సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు ముఖ్యంగా బాహ్య భాగాల్లో ఈ యొక్క సమస్య కనిపి కనిపించినటువంటి వాళ్ళైతే కనిపించేటువంటి వాళ్ళైతే వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. అంటే పది మందిలోకి పది మందిలోకి వెళ్ళలేరు, పది మందితో క్లోజ్గా ఉండలేరు, ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళలేరు. ఈ విధంగా మానసికంగా కుంగిపోతూ వాళ్ళు వీలైనంత వరకు ఒంటరిగా ఉండేందుకే ఎక్కువగా ప్రిఫర్ చేసేటువంటి పరిస్థితి కూడా చాలా మందిలో కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. దీనివల్ల మానసిక క్షోభకు కూడా, మానసిక న్యూనత కూడా గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ యొక్క సమస్య తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే బావంచాల చూర్ణం, ఈ యొక్క నేను చెప్పినటువంటి ఔషధాలన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. సో బావంచాలను తెచ్చుకొని చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క బావంచాల చూర్ణాన్ని ఉదాహరణకు ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా నల్ల నువ్వులను వేయించి చేసినటువంటి చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అంటే బావంచాలు వేయించకుండా చూర్ణం తయారు చేసుకోవాలి. నల్ల నువ్వులను మాత్రం కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేస్తే చూర్ణంలాగా పూర్తి మెత్తగా కాదు కానీ బాగా అంతా కలిసిపోతుంది అనమాట. దీన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే మూడవ పదార్థంగా నల్ల జీలకర్ర, నల్ల జీలకర్రని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకొని అది ఒక పది గ్రాములు తీసుకోండి. కాబట్టి బావంచాల చూర్ణం యాభై గ్రాములు, నల్ల నువ్వుల చూర్ణం యాభై గ్రాములు, నల్ల జీలకర్ర చూర్ణం పది గ్రాములు. ఈ మూడు పదార్థాలు అన్నిటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు రెండు గ్రాముల ఔషధాన్ని తగినంత తేనెతో కానీ లేకపోతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ కాచినటువంటి పాలతో కానీ లేకపోతే నీటితో కానీ కలిపి తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల క్రమక్రమంగా చర్మంలో ఎక్కడైతే మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఉత్పత్తి తగ్గిపోయి ఆ యొక్క పదార్థం అక్కడ కనపడకుండా పోయిందో ఆ భాగంలో తిరిగి మెలనిన్ ఉత్పత్తి జరిగి మరి ఆ యొక్క తెల్ల మచ్చలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకు అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఔషధాల యొక్క శక్తి దీర్ఘకాలం పాటు ఉండి మరలా మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా కూడా ఇవి సదా దేహంలో ఉంటూ వీటి శక్తులు, వీటి యొక్క రసాయన అంశాలు సదా దేహంలో ఉంటూ ఇవి మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఈ యొక్క ఔషధం ఈ పద్ధతిలో తయారు చేసుకున్నది అయిపోయిన తర్వాత మరలా తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు. అట్లే మరి ఈ యొక్క ఔషధాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో కాకుండా ఎక్కువ ప్రమాణంలో తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు అనమాట. అంటే ఒక నెలకు కానీ లేదా ఒక టూ మంత్స్కు మ్యాక్సిమం కానీ తయారు చేసుకుని ఔషధం ఆ విధంగా అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు. ఇదే ఔషధాన్ని తగినంత చూర్ణాన్ని తగినంత ఆవాల నూనెలో కలిపేసి లేపన ద్రవ్యంగా తయారు చేసుకుని ఆ లేపనాన్ని పైన అప్లై చేసేసి, అంటే తెల్ల మచ్చలు ఉన్నటువంటి భాగంలో అప్లై చేసి రోజు ఉదయం పూట ఒక్క మూడు నుంచి ఐదు నిమిషాల వరకు సూర్యకిరణాలు పడేటట్లు ఆ చర్మం నుంచి తర్వాత తుడిచివేయడం వల్ల కూడా చాలా శీఘ్రంగా సమర్థవంతంగా వెంటనే ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ యొక్క తెల్ల మచ్చల వ్యాధి తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.